ఈరోజు మజ్జిగ చారు చేస్తున్నానండి. ఫస్ట్ మజ్జిగ చేసి ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని 2 స్పూన్ల శనగపిండి వేసుకోవాలండి. శనగపిండి కొంచెం వాటర్ వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. శనగపిండి ఇలా మొత్తం కలిపేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, తర్వాత కొంచెం అల్లం తురుము, తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి ఇవన్నీ ఒకసారి వేయించాలండి. ఉల్లిపాయలు కొంచెం మెత్తగా అయ్యేంత వరకు వేయించాలి. తర్వాత కొంచెం సాల్ట్, తర్వాత కొంచెం పసుపు వేసి ఒకసారి కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ముందుగా శనగపిండి కలిపి పెట్టుకున్నది వేసుకోవాలి. శనగపిండి కూడా వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకొని కొంచెం ఇలా ఉడకనివ్వాలి. శనగపిండి అంతా పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించిన తర్వాత, ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మజ్జిగ చేసి పెట్టుకున్న మజ్జిగ వేసేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపేసుకోవాలి. మజ్జిగ అంతా కలిపేసిన తర్వాత ఒకసారి కొంచెం కారం వేస్తున్నాను. కారం వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇది కొంచెం వేడైన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెంసేపు ఇలా ఉడకనిచ్చేసి దించేసేయడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మజ్జిగ చారు రెడీ అయిపోయిందండి. మరీ ఎక్కువ మరగపెట్టక్కర్లా, కొంచెం వేడైతే సరిపోతుంది. మజ్జిగ చారు రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లో తీసుకోవడం. ఇంకా మజ్జిగ చారు రెడీ అయిపోయిందండి. కొత్తిమీరతో గార్నిష్ చేశాను.